హాయ్ అండి, welcome back to my channel Nandu life style. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి House deep clean అయితే చేస్తున్నాము. ఎందుకంటే జూలై 7th మా ఊర్లో గ్రాండ్గా జరుగుతుంది జాతర. ఆ జాతర కోసం అయితే హౌస్ క్లీన్ చేస్తున్నాము. మేమే కాదు, ఊర్లో వాళ్ళందరూ కూడా ఈ జాతరకి హౌస్ అయితే deep clean చేసుకుంటారు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే బట్టలు వాష్ చేసిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేద్దామనేసి బట్టలు అయితే వాష్ చేస్తున్నాము. పాపం నా తమ్ముడు అయితే చాలా బాగా హెల్ప్ చేశాడు ఇల్లు క్లీన్ చేయడం కానీ బట్టలు వాష్ చేయడంలో. ఫస్ట్ అయితే వైట్ షర్ట్ మా నాన్న అయితే నానబెట్టాము, ఇంకా కలర్ అయితే అవుతాయి అనేసి ఫస్ట్ వైట్ షర్ట్లు అయితే వాష్ చేసాము. తర్వాత అన్నీ వాష్ చేసేలోపు మా అమ్మ అయితే అలసంది గింజల ఎసరు అయితే చేసింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లోకి రాగి ముద్ద అయితే ఇంకా చాలా బాగుంటుంది. మార్నింగే భోజనం తినేసాము. తినేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేయడానికి అయితే వచ్చేసాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మాకైతే పాత ఇల్లు కొత్త ఇల్లు రెండు ఉన్నాయి. కొత్త ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేద్దాం అనేసి కొత్త ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఇలా ట్రబ్లకి అయితే నీళ్ళు పోసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్కటి అయితే తీసుకున్నాము. సామాన్లు అయితే మొత్తం బెడ్రూమ్లోనే ఇలా సర్దుకున్నాము. ఇంక వీటి అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీసుకొని వాష్ చేయాలి. ఇప్పుడు సామాన్లు కిచెన్లో పెట్టేసుకుంటే చాలా డస్ట్ అయితే పడుతుంది అనేసి ఈ విధంగా బెడ్రూమ్లోనే సర్దుకున్నాము. ఇంక ఇవన్నీ కూడా నా తమ్ముడు ఒక్కొక్కటిగా ఇస్తున్నాడు. ఇంకా మా అమ్మ అయితే తీసుకొని అన్ని కింద అయితే పెట్టేస్తుంది. ఇంక నేను అవన్నీ కూడా వాష్ చేస్తున్నాను. ఇయర్లో 2 టైమ్స్ అయితే deep clean అయితే చేస్తాము. ఎప్పుడు చేస్తుంటాము, కాకపోతే ఫుల్ హౌస్ మొత్తం అంతా క్లీన్ చేసేదంటే 2 టైమ్స్ క్లీన్ చేస్తాము. ఏకాదశికి ఇప్పుడైతే ఏకాదశికి అయితే క్లీన్ చేస్తున్నాము. ఉగాదికి ఏకాదశికి అయితే క్లీన్ చేస్తాము. మా ఊర్లో ఏకాదశి రోజు అయితే చాలా బాగా జాతర జరుగుతుంది. అదొక్కటే గ్రాండ్గా జరిగేది మా ఊర్లో. దానికోసం అయితే ఈ విధంగా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాము. ఇంక నెక్స్ట్ డే అయితే డ్రామా ఉంటుంది. నా తమ్ముడు కొన్ని కొన్ని సామాన్లు తీస్తున్నాడు. ఇంకా తీసిన తర్వాత అక్కడ ఉన్న దుమ్ము అయితే దులిపేసి అలానే ఇల్లు క్లీన్ అయితే చేసుకొని వస్తున్నాడు. ఇంకా దుమ్ము దులిపి వాటర్తో క్లీన్ చేసేలోపు నేనైతే పాత్రలన్నీ కడుగుతున్నాను. కడిగిన తర్వాత మా అమ్మ అయితే వాటిని అయితే నీట్గా తుడిచేసి నీట్గా సర్దుకుంటాడు నా తమ్ముడైతే. ఇల్లు కడిగేటప్పుడు అనుకుంటాము ఇన్ని సామాన్లు ఎందుకు తీసుకుంటామా అనేసి. వాష్ చేసి పెట్టేసుకున్నాక అయ్యో తక్కువ ఉన్నాయే మళ్ళీ ఇంకొన్ని తీసుకుందాం అనేసి అనిపిస్తుంటుంది. మీకు కూడా అనిపించిందా? అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ట్రబ్లో వాటర్ పోసుకున్నాను కదా, ఇవైతే వాటర్ ఇల్లు మొత్తం పోకోకుండా ఇలా ట్రబ్లోకి అయితే కడుగుతున్నాను తోమినవన్నీ కూడా.
నేనైతే అన్నీ కడిగిస్తున్నాను కదా, అవన్నీ నీట్గా అయితే తుడుస్తుంది అమ్మ. లేదంటే వాటర్ మార్క్స్ అలానే ఉంటాయి, చూడడానికి బాగుండదు అనేసి ఈ విధంగా నీట్గా కడిగినవన్నీ అయితే ఇలా తుడిచేసి నా తమ్ముడికైతే ఇస్తాను. నా తమ్ముడు నీట్గా అయితే సర్దుతున్నాడు. అక్కడ కూర్చొని సాంగ్స్ అయితే పెట్టుకొని వింటూ పని అయితే చేస్తున్నాడు. బాగా హెల్ప్ చేశాడు, లేదంటే మా వల్ల అవుతుండలేదు. కొన్ని అయితే నీట్గా అలా పెట్టేశాము. ఇంకొన్ని అయితే ఇలా బకెట్లకి పెద్ద పెద్ద పాత్రలకైతే చిన్న చిన్న ఐటమ్ అన్నీ కూడా దీంట్లో పెట్టేసి అలానే పెట్టేశాము. ఇంక ఊరికే డస్ట్ పడుతుంది కదా అనేసి అయితే ఈ విధంగా సెల్ఫ్లో అయితే సర్దుకున్నాము. మిగతా ఐటమ్ అంతా చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ బకెట్లో కొన్ని పెద్ద పాత్రలో అయితే సర్దుకునేసి పెట్టేశాము. ఇంక ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. అన్ని సామాన్లు అయితే కడిగేసి జోడించేసాము. ఈ విధంగా నీట్గా అయితే సర్దుకున్నాము. ఇంకా అక్కడ బ్యాగ్లో అయితే బెడ్షీట్లు అయితే ఉన్నాయి. చుట్టాలు వచ్చినప్పుడు యూజ్ చేసుకొని మళ్ళీ వాష్ చేసి అలానే ఎత్తి పెడతాము. ఇంక ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లో ఉన్న బట్టలు అయితే అన్నీ కిందకైతే తీసేసాము. ఇక్కడ కూడా క్లీన్ చేసి బట్టలు అయితే పెట్టేద్దామనేసి ఇంకా అది కూడా క్లీన్ చేసి మొత్తం బట్టలు అయితే సర్దుకున్నాము. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ డేలో అయితే ఫస్ట్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాము. ప్రజెంట్ అయితే క్లీనింగ్ ఈ విధంగా ఉంది. ఇంకా ఫుల్ టయర్డ్ అయిపోయామనేసి ఇంకా రోజు బెడ్రూమ్ ఒకటి క్లీన్ చేసేసి ఇంకా ఊరికే అయిపోయాము. ఇది నెక్స్ట్ డే వ్లాగు. గెనసగడ్డలు అయితే పక్కింటి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళైతే పనికి వెళ్ళింటే ఇంకా అక్కడి నుండి తీసుకొచ్చారు అనేసి మాకు కూడా ఇచ్చారు. వీటిని అయితే నీట్గా వాష్ చేసి ఉడకబెడుతున్నాను. తినడానికి చాలా బాగుంటాయి. కొన్ని చోట్ల అయితే దీన్ని చిలకడ దుంప అంటారు. తినడానికి అయితే చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టము. ఇంక ఇవి కూడా నీట్గా వాష్ చేసి ఉడకబెడుతున్నాను. ఇంక మరో సైడ్ అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే నైట్ అయితే క్లీన్ చేస్తున్నాం కాబట్టి నేను వంట చేస్తున్నాను, వీళ్ళైతే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా ఫస్ట్ అది బెడ్రూమ్ అయిపోయింది కదా ఫస్ట్ డే. ఈరోజు వచ్చేసి వంట రూమ్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇక్కడైతే వంట చేయము, సో క్లీన్గానే ఉంటుంది. పాత ఇంట్లో అయితే వంట చేస్తున్నాము. కొన్ని సామాన్లు అయితే ఇందులో ఉన్నాయి, మిగతా అన్ని బెడ్రూమ్లో ఉన్నాయి కదా. డైలీ యూజ్ చేసుకునే సామాన్లు అయితే ఇంకా మా పాత ఇంట్లో అయితే ఉన్నాయి. ఇంకా వాళ్ళు అది క్లీన్ చేస్తున్నారు కదా అనేసి నేను మెస్సీ మెస్సీగా ఉంటే డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. అర్జెంటుగా తీసుకుంటాము, ఎక్కడెక్కడే పడేస్తుంటాము.
నీట్గా సర్దుకున్నాను. ఇవి కూడా నాకు మేకప్ ఐటమ్, జ్యువెలరీ సెట్ అంతా ఇందులో ఉంది. కిచెన్ కూడా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి హాల్లో అయితే క్లీన్ చేస్తున్నారు. నేను పని చేయట్లేదని అనుకోవద్దండి, నేను చేసేటప్పుడు వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇలా వాళ్ళు చేసేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అయితే ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇంకా అవి కూడా అన్నీ తీసేసి క్లీన్ అయితే చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి అలా ఫ్లవర్ వాజ్ అన్నీ నేను మీషోలో అయితే బుక్ చేశాను. నేను ఎక్కువ శాతం మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకుంటుంటాను, చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్. కానీ ఆ స్టాండ్ మీద ఫ్లవర్ వాజు అన్నీ కూడా నేను మీషోలోనే బుక్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా అన్నీ తీసి పెట్టాము కదా, ఫోటో ఫ్రేమ్స్, గిఫ్ట్ ఐటము ఇవన్నీ కూడా నీట్గా అయితే తుడుచుకున్నాము. వాళ్ళైతే క్లీన్ చేస్తున్నారు కదా, నేనైతే ఇవన్నీ నీట్గా అయితే తుడిచి పెడుతున్నాను. ఫైనల్లీ ఇంకా హాల్లో కూడా క్లీన్ అయిపోయింది. ఇది కూడా క్లీన్ చేసేసాము. ఇంకా ఫస్ట్ ఇది అయిపోయింది, పాతిళ్ళు అయితే ఉంది. ఇంకా ఇది ఫస్ట్ అయిపోతే అది నిదానంగా చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ ఇదైతే క్లీన్ చేసేసాము. షోకేస్లో ఉన్నవన్నీ తీసి పెట్టినవన్నీ కూడా నీట్గా అయితే తుడిచి పెట్టి ట్రబ్లో అయితే పెట్టేశాను. ఇంకా అమ్మ అయితే నీట్గా సర్దింది, ఇలా నీట్గా అయితే సర్దింది. ఫైనల్గా మా house cleaning అయితే అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ టయర్డ్ అయిపోయాము. ఇంకా ఇదొకటే అయిపోయింది. ఇంకా క్లీన్ చేయడం చాలా ఉంది, బయట పాతిలో అంతా కూడా ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.